స్వార్థం వద్దు. ఓసారి శ్రీకృష్ణార్జునులు కలిసి వెళ్తుండగా వారికి మార్గమధ్యంలో ఒక పేద యాచకుడు కనిపించాడు. అతన్ని చూసి జాలిపడి అర్జునుడు ఒక సంచినిండా బంగారు నాణేలు ఇచ్చాడు. అవి తీసుకుని సంతోషంగా అతడు ఇంటికి వెళ్తుండగా మార్గమధ్యంలో ఒక దొంగ అతన్ని కత్తితో బెదిరించి నాణేల సంచిని లాక్కున్నాడు. మరలా ఇంకో రోజు అతను యాచకుడిగా భిక్షాటన చేస్తుండగా అర్జునుడు అతన్ని చూసి ఆశ్చర్యపోయాడు. విషయం తెలిసి జాలిపడి ఒక ఖరీదైన వజ్రం ఇచ్చి సుఖంగా జీవించు అన్నాడు. అతను ఈసారి జాగ్రత్తగా ఆ వజ్రాన్ని ఇంటికి తీసుకెళ్లి గదిలో మూలనున్న ఒక కుండలో దాన్ని దాచిపెట్టి ఆ రాత్రి నిద్రించాడు. తెల్లవారిలేచి చూసేసరికి ఇంట్లో తన భార్య లేదు. అంతేకాక ఆ కుండ కూడా లేదు. పరుగెత్తుకుంటూ నదీతీరం వద్దంకెళ్లాడు. తన భార్యను, ఆమె చేతిలోని కుండను చూసి హమ్మయ్య అనుకున్నాడు. ఆ కుండలో చూస్తే వజ్రం లేదు. అది నదిలో నీళ్లకోసం కుండను ముంచినప్పుడు నదీ ప్రవాహంలో కొట్టుకుపోయింది. తన దురదృష్టానికి ఎంతో చింతించిన అతను మళ్లీ యాచకుడుగా వీధుల్లోకి వెళ్లాల్సొచ్చింది. శ్రీకృష్ణార్జునులు అతన్ని చూశారు. అప్పుడు అర్జునుడు కృష్ణునితో, బావా, ఇతనెవరో పరమదురదృష్టవంతుడిలా ఉన్నాడు అని అన్నాడు. అందుకు కృష్ణుడు, లేదు అర్జునా, ఈసారి ఏం జరుగుతుందో చూడు అని అతని చేతిలో రెండు బంగారు నాణేలు పెట్టాడు. ఒకప్పుడు సంచెడు నాణేలు ఎంతో విలువైన వజ్రంలాంటివే నా దగ్గర నిలువలేదు. ఈ రెండు నాణేలు మాత్రం నా తలరాతను ఏమైనా మారుస్తాయా నా పిచ్చిగాని అని అనుకుంటూ అతను ఇంటికి వెళ్తున్నాడు. అప్పుడు దారిలో ఒక జాలరి వలకు చిక్కి విలవిలలాడుతున్న చేపను చూశాడు. అతని హృదయం ద్రవించింది. నా దగ్గరున్న ఈ రెండు నాణేలు నా తలరాతను మార్చలేవు కాబట్టి పాపం ఈ మూగజీవి ప్రాణాలైనా రక్షిద్దాం అని తన దగ్గరున్న రెండు నాణేలు ఇచ్చేసి ఆ చేపను తీసుకుని ఇంటికెళ్ళి ఒక నీటి తొట్టెలో వేశాడు. కొద్దిసేపటికి అతని భార్య ఆ చేపను చూసి, అయ్యో, దాని నోటిలో ఏదో ఇరుక్కుని ఉంది, అందుకే అది అలా గిలగిలా కొట్టుకుంటోంది అని తన భర్తకు చెప్పింది. ఇద్దరూ కలసి ఆ చేప నోరు తెరువగా నదిలో పోగొట్టుకున్న ఆ వజ్రం చేపనోట్లో కనిపించగానే, దొరికింది దొరికింది, చిక్కింది చిక్కింది, నా చేతికి చిక్కింది అని గావుకేకలు పెట్టారు. ఆ సమయంలో అతనింట్లో దాక్కున్న దొంగ భయంతో తననే కనిపెట్టారని వణికిపోయాడు. ఆ దొంగ అతని వద్దకొచ్చి, నీకు దండం పెడతాను, నీ బంగారు నాణేల సంచి నీవు తీసుకో, నన్ను మాత్రం రాజభటులకు పట్టివ్వవద్దు అని బ్రతిమలాడాడు.
ఆ దంపతులు ఆశ్చర్యపోయారు. పోగొట్టుకున్న రెండు విలువైన వస్తువులు తమకు చేరాయని మిక్కిలి సంతోషించారు. వెంటనే వెళ్లి ఈ విషయాన్ని శ్రీకృష్ణార్జునులకు చెప్పారు. కృష్ణ, నేను ఎంతో అమూల్యమైన బంగారు నాణేల సంచి, వజ్రం ఇచ్చినా అతని దశ తిరగలేదు. నీవిచ్చిన రెండు నాణేలు అతని జీవితాన్ని మలుపు తిప్పాయి. ఇదెలా సాధ్యం అని ప్రశ్నించాడు అర్జునుడు. అందుకు శ్రీకృష్ణుడిలా అన్నాడు. అర్జున, అతని వద్ద బంగారం, వజ్రం ఉన్నప్పుడు అతను తన అవసరాల గురించి మాత్రమే ఆలోచించాడు. రెండు నాణేలు ఉన్నప్పుడు మరో జీవి మంచి చెడు, కష్టసుఖాల గురించి ఆలోచించాడు. నిజానికి అది భగవంతుని పని. అతను దేవుని పనిని పంచుకున్నాడు కాబట్టి అతని కష్టాలన్నింటినీ నేను పంచుకున్నాను. అది విషయం అంతే. నీతి: స్వార్థంతో మనిషి ఉన్నప్పుడు ఏదీ కలిసిరాదు. ఎప్పుడైతే ఇతరుల గురించి ఆలోచిస్తారో అప్పుడే వారికి మంచి జరుగుతుంది. ఈ అద్భుతమైన కథనాలను మీ స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో పంచుకోండి. అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా ఇతరులకు ఇది చేరుతుంది.